Sriman all info media ప్రేక్షకులందరికీ స్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మనం ఈ వీడియోలో కొత్త రేషన్ కార్డు పొందటానికి అర్హతల గురించి తెలుసుకుందాం. ఆల్రెడీ అనగా మే 7వ తారీఖు నుంచి సచివాలయంలో కొత్త రేషన్ కార్డుల యొక్క అప్లికేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. కొత్త బియ్యం కార్డు పొందే వ్యక్తి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ స్థానికుడై ప్రజా సాధికార సర్వే అనగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తప్పనిసరిగా ఉండవలెను. ఏ సచివాలయం పరిధిలో మ్యాప్ అయి ఉంటారో ఆ సచివాలయం పరిధిలో మాత్రమే బియ్యం కార్డు అప్లై చేసుకోవాలి. ఖచ్చితంగా ఆధార్ యొక్క డీటెయిల్స్ ఆ గ్రామానికి చెందినవి అవి మాత్రం ఉండాలి. ముఖ్య గమనిక, ఇప్పటి వరకు ఎవరికైతే బియ్యం కార్డు లేదో అనగా ఆ వ్యక్తి వాళ్ళ అమ్మగారి బియ్యం కార్డులో కానీ అత్తగారి కార్డులో కానీ లేని వారికి మాత్రమే కొత్త బియ్యం కార్డు ఇవ్వబడును. బియ్యం కార్డులో వ్యక్తులను జోడించుట, చిన్నపిల్లల్ని యాడ్ చేయడానికి వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్, పెళ్ళైన వధువుని జోడించుటకు వారి యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ లేదా ఆధార్ కార్డులో వారి యొక్క భర్త పేరు ఉన్నచో దాన్ని పరిగణలోకి తీసుకోవటం జరుగును. ఖచ్చితంగా ఆధార్ కార్డు అడ్రస్ ఆ గ్రామానికి చెందిందై ఉండవలెను. బియ్యం కార్డు విభజన. బియ్యం కార్డు విభజించడానికి ముందు వారు ప్రజా సాధికార సర్వేలో సపరేట్గా ఉండవలెను, లేనిచో విభజించుట కుదరదు. బియ్యం కార్డులో వ్యక్తిని తొలగించుట, చనిపోయిన వ్యక్తిని మాత్రమే మనం బియ్యం కార్డు నుంచి తొలగించడం జరుగును. అలా కాకుండా చాలామంది మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, తను సంపాదించేది మాకు పెడతాడా, కార్డులో నుంచి తీసేయండి, ప్రజా సాధికార సర్వేలో నుంచి తప్పించి మాకు బియ్యం కార్డు ఇవ్వమని అడుగుతున్నారు. అలాంటి వాళ్ళకి గవర్నమెంట్ వారు మళ్ళీ ఆప్షన్ ఇచ్చినప్పుడు మాత్రమే చేయటం జరుగుతుందని గమనించగలరు. ఆధార్ సీడింగ్ కరెక్షన్, తప్పుగా ఉన్న ఆధార్ని అలా వదిలేసి కొత్త ఆధార్తో ముందుగా ప్రజా సాధికార సర్వేలో యాడ్ అయిన తర్వాత మాత్రమే ఆధార్ సీడింగ్ చేయగలము, గమనించగలరు. Address change, Aadhaar address ఖచ్చితంగా ఆ సచివాలయ అడ్రస్ ఉండవలెను మరియు కుటుంబ పెద్ద వేలిముద్రతో మాత్రమే మనం ఇది చేయగలము, గమనించగలరు. సరెండర్ రైస్ కార్డు, బియ్యం కార్డు వద్దు అనుకున్నవారు వారి యొక్క బియ్యం కార్డుని సరెండర్ చేసుకోవచ్చును. Thank you for watching. Subscribe my channel.